Gangadhara Nellore నియోజకవర్గంలో వర్షాభావిత ప్రాంతాల్లో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ పర్యటించారు. ఈ సందర్భంగా వర్షాలకు నిండుగా ఉన్న చెరువులను, డ్యాంలను, కృష్ణాపురం జలాశయాన్ని ఆయన పరిశీలించారు. వర్ష ప్రభావంతో నీటితో కలకలలాడుతున్న జలాశయాల వద్ద పూజా కార్యక్రమం నిర్వహించి కర్పూర హారతులను సమర్పించారు. ఈ సందర్భంగా వర్షాలకు నిండుగా ఉన్న చెరువులను, డ్యాంలను, కృష్ణాపురం జలాశయాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ థామస్ మాట్లాడుతూ కృష్ణాపురం జలాశయానికి సంబంధించి పన్నెండు ట్యాంకులు గాను నాలుగు ట్యాంకులు పూర్తిగా నిండాయని, మరో ఎనిమిది ట్యాంకులు కూడా ఇదే వర్షం కొనసాగితే పూర్తిగా నిండుతుందని తెలియజేశారు. దీని కారణంగా ఆరు వేల ఐదు వందల ఎకరాలకు పైగా ఆయకట్టు మరింత వ్యవసాయ అనుకూలంగా మారు మారుతుందని, మరో నాలుగు చెక్ డ్యాంలు నిర్మించి వర్షపు నీటిని వృధా కాకుండా చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రైతు అధ్యక్షుడు నడింపల్లి నాగరాజు మాట్లాడుతూ గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ థామస్ విప్ కేటాయించడం ఎంతో సంతోషమని, వర్షాభావ పరిస్థితుల్లోనూ ప్రజలతో మమేకమై ఇలా పర్యటించడం ఎంతో శుభదాయకమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేణులు,
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, కృష్ణాపురం జలాశయం వచ్చి one of the best project మనకి మన ఆంధ్ర రాష్ట్రంలోనే. జనరల్ గా వర్షం వచ్చినప్పుడు నీళ్ళన్నీ కూడా వృధాగా తమిళనాడుకు వెళ్తుండేది.
Kick.
కానీ ఖచ్చితంగా ఈసారి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన నీళ్లను అక్కడక్కడ మనం సేవ్ చేసుకొని మన వ్యవసాయానికి మంచిగా యూజ్ చేయడానికి మనందరూ కూడా కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి అక్కడక్కడ ఆ, అక్కడక్కడ ఒక ఏరుని బాగా మంచిగా లోతు తీసుకొని, అదేవిధంగా కాలువన్నీ కూడా మొత్తం ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఏమున్న చెట్లంతా కూడా పెరికేసి వ్యవసాయానికి మంచిగా యూస్ఫుల్ గా ఉండేటట్టుగా చేద్దామని చెప్పేసి మన అందరూ కూడా డిసైడ్ చేసుకున్నాము. అందుకే కృష్ణాపురం జలాశయంలో ఉండే సిస్టమ్స్ ట్యాంకులన్నీ కూడా రిపేర్ చేయాలి, ఎలాంటి ఇష్యూ రాకూడదు. ఇప్పుడైతే నాలుగు నాలుగు ట్యాంకులు ఫుల్ అయిపోయినాయి.
చెరువులు.
సో కాబట్టి ఇమీడియట్ గా ఇంకా పన్నెండు ట్యాంకులు ఉన్నాయి. ఇదే విధంగా వర్షం కంటిన్యూస్ గా పడితే మొత్తం పన్నెండు ట్యాంకులు కూడా నిండడానికి చాలా ఆస్కారం ఉంది. ఇది సుమారుగా రైతులకు ఆరు వేల ఐదు వందల ఎకరాలకి ఈ నీళ్లు వచ్చి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. కాబట్టి దీనికి ఇంకొక ప్రపోజల్ మేము ఇవ్వబోతున్నాము. ఎందుకంటే ఇక్కడ మనం నిర్మించాల్సిన మనం అనుకున్న ప్రాజెక్ట్ మనం క్యాన్సిల్ చేస్తున్నాం కాబట్టి దీనికి ధీటుగా మనము ఇంకొక నాలుగు చెక్ డ్యాములు కట్టి ఈ నీళ్ళంతా కూడా వృధా కాకుండా ఇక్కడే సేవ్ చేసి మనం వ్యవసాయం చేసుకునే వాళ్ళకి యూజ్ చేసి యూస్ఫుల్ గా ఉండేటట్టుగా చేద్దామని చెప్పి మేము ఐడియా చేస్తున్నాము.
నా నా
ఎందుకంటే ఇక్కడ కట్టాల్సిన ప్రాజెక్టుకు ఇక్కడ ఉండే గ్రామ ప్రజలు వద్దు వద్దంటున్నారు కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా, వాళ్ళకి అన్యాయం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే మనకు ఓటేసి గెలిపించినాం కాబట్టి వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా మనం చూసుకోవాలి. కాబట్టి ఆ ప్రాజెక్ట్ ని మేము రిపోర్ట్ చేస్తున్నాము. అట్ the same time నాలుగు చెక్ డ్యాములు కట్టి ఈ నీళ్ళంతా కూడా సేవ్ చేసి మనం వ్యవసాయం చేసుకునే వాళ్ళకి నీళ్లు అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరికీ తెలియజేస్తున్నాం.
ఆ, మొట్టమొదటిసారిగా మన ఎమ్మెల్యే గారు విప్ అయిన సందర్భంగా ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు, రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కార్వేటినగరం మండలంలో ఈ జోరుని వాన పడుతున్న, ఈ సైక్లోన్ ఎఫెక్ట్ ఉన్న చెన్నై నుంచి ఈ రైతుల కోసం, ఈ ప్రజల కోసం ఎప్పటికప్పుడు ఆఫీసులను అప్రమత్తం చేసి వీళ్ళకందరికీ కూడా ఏమైనా ఇంపార్టెంట్ గా ఏమైనా డ్యామేజ్ వస్తే కూడా నేనున్నానని చెప్పేసి తెలియజేసినందుకు ఎమ్మెల్యే గారికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కృష్ణాపురం రిజర్వాయర్ కింద ఉన్నటువంటి డ్యా అదే సిస్టమ్ ట్యాంక్స్ అన్నింటినీ కూడా ప్రతి ఒక్క ట్యాంక్ ని నింపే భాగంలో ఇప్పుడు మూడు ట్యాంకులు నిండినాయి. ఇదే ఇదే విధంగా అన్ని ట్యాంకులను కూడా నింపేంత వరకు కూడా కాలువల్లో ఎత్తుకునేకుండా మన ఎమ్మెల్యే గారు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. దీని తర్వాత మొత్తం నింపితే మొత్తం మనకు ఆరు వేల ఐదు వందల ఎకరాలకు మన ఆయకట్టుదారులకు, రైతులకు సస్యశ్యామలంగా నీళ్లు అందుతుంది. ఇదే వర్షంతో కూడా మనకి ఇంకా రెండు సంవత్సరాలు ఇదే వర్షం అయినా కూడా కార్వేటంలో రైతులకు అందరికీ కూడా సస్యశ్యామలంగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తూ, దీనికి సహకరించినటువంటి మన ఎమ్మెల్యే గారు, విప్పు గారికి కూడా రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నో నో కొద్దిగా వెనక్కి వెనక్కి. మా కొద్దిగా సైడ్ ఉండండి.
ఇట్లా తీసి.
వీళ్ళు జరుకుంటే కదా స్వామి.